Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో ఇంట్లోనే క్విక్గా అప్పటికప్పుడు మనం పునుగులని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మనము వీటి కోసం ముందుగా ఎలాంటి ప్రిపరేషన్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. అప్పటికప్పుడు మనకి ఇన్స్టెంట్గా ఈ పునుగులని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ సింపుల్ టేస్టీ పునుగులని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పుల రైస్ని తీసుకోవాలి. ఈ రైస్ని ఒకటి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా రైస్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ రైస్ మొత్తం పూర్తిగా మునిగేంత వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టి ఈ బియ్యంని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇది రెండు గంటల సేపు నానేలోపు నెక్స్ట్ మనము ఒక మూడు బంగాళదుంపల్ని తీసుకోవాలి. ఇలా మీడియం సైజులో ఉన్న బంగాళదుంపల్ని ఒక మూడింటిని తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసి ఇవి ఒక్కొక్క బంగాళదుంపని రెండు ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని మనం స్టవ్ పైన పెట్టి మూత పెట్టుకొని ఈ బంగాళదుంపల్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఈలోపు మనకి మనము ముందుగా రెండు గంటల ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇవి రెండు గంటల తర్వాత చక్కగా నానిపోయాయండి బియ్యం అనేది. ఇలా నానిన బియ్యాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న బంగాళదుంపల్ని మెత్తగా ఉడికిన తర్వాత పొట్టు తీసి ఇలా ముక్కల్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న బంగాళదుంపలు కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా జస్ట్ ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మాత్రమే వాటర్ వేసుకొని ఈ పిండిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎక్కడ పలుకు లేకుండా ఇలా మెత్తని పేస్ట్ లాగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఎక్కువ వాటర్ వేయకుండా పిండి అనేది ఈ విధంగా గట్టిగా ఉండాలి. అలాగే పిండి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పిండి అనేది ఒకవేళ లూజ్ అయింది అనుకుంటే ఇందులో కొద్దిగా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ కలుపుకోవచ్చు. ఇలా పిండి అంతా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును కూడా కొంచెం యాడ్ చేసుకొని నెక్స్ట్ సన్నగా తరిగిన కరివేపాకును కూడా కొంచెం వేసుకోవాలి. ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక ఇంచు అల్లాన్ని పొట్టు తీసి ఇలా సన్నని ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పిండినంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనం punugulu వేసుకుంటే ఎలా అయితే ఉంటుందో పిండి ఆ విధంగా ఉండాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా వచ్చేలాగా పిండిని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు మనం మూత తీసి పిండిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మనం స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో సరిపడినన్ని పునుగులని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా పునుగులు వేసుకోకుండా ఆయిల్లో సరిపడినన్ని మాత్రమే పునుగులు వేసుకోవాలి. ఒకవేళ మనము ఎక్కువ పునుగులు వేసుకున్నట్లయితే ఇవి ఒకదానికొకటి అంటుకుపోతాయి అన్నమాట. ఇలా వేసుకున్న పునుగులు అన్నిటినీ కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పునుగులని రెండు వైపులా తిప్పుకుంటూ బాగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పునుగులన్నిటినీ కూడా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పునుగులన్నీ ఒక ప్లేట్లోకి వేసుకొని నెక్స్ట్ ఈ విధంగానే మనం ముందు ఎలా అయితే పునుగులను వేసుకున్నామో అలానే నెక్స్ట్ మిగిలిన పిండి అంతా కూడా ఈ విధంగానే పునుగులు వేసుకోవాలి. ఇలా వేసుకున్న పునుగులు అన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా మనము ఆయిల్లో నుంచి తీసి అన్నిటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పునుగులు అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పునుగులు మనకి ఏ చట్నీ అయితే ఇష్టమవుతుందో ఆ చట్నీతోని సర్వ్ చేసేసుకోవచ్చు. ఏ చట్నీతో తిన్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా సింపుల్గా క్విక్గా మనకి అప్పటికప్పుడు ఇలా చిన్న పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం Shashi Vanta Shala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.